ఉన్నటువంటి వ్యక్తి ప్రాణం రావాలిగా. అందుకని కొంతమందికి వన్ ఇయర్లో అయిపోతే, కొంతమందికి ఐదు సంవత్సరాలు పడుతుంది, కొంతమంది పది సంవత్సరాలు పడుతుంది. అయితే ఇక్కడ జన్మజాతకంలో కూడా లేట్ సంతాన యోగాలు ఉంటాయి. అప్పుడు లేట్ అవుతుంది, ఏం కంగారు పడద్దు. కొంతమందికి చికిత్సలు చేయించుకుంటే సంతాన యోగం అని ఉంటుంది. ఆరు ఎనిమిది సంబంధాలు వస్తాయి పంచమానికి, అప్పుడు చికిత్స ద్వారా సంతానం పొందడం జరుగుతూ ఉంటుంది.
గురుగారు, ఇప్పుడు చాలామంది కూడా ఇంటి విషయంలో సొంత ఇల్లు అని అనుకున్నారనుకోండి, అప్పటిదాకా ఆనందంగా ఉన్న జీవితం ఒక్కసారిగా స్తంభించిపోతుంది.
అవును
ఉన్న శాలరీ అంతా ఈఎంఐలో కట్టేసుకోవడం, అసలు ఇంకా సొంత ఇల్లు ఉందన్నట్టే మాటే కానీ ఎక్కడ లేని కష్టాలు వచ్చేస్తాయి.
అవును చెప్తానమ్మా, చాలా మంచి ప్రశ్న వేశారు.
కారణం
మొన్న ఒకరోజు ఇలాగే ఒక వాస్తు చూడడానికి వెళ్ళినప్పుడు ఆయన ఏమన్నాడంటే, సార్ నేను ఇప్పటికీ పదహారు ఎన్నో ఇల్లులు కొన్నాడు, అమ్మేశాడు. నేనేమన్నానంటే, అయ్యా మీ జన్మజాతకంలో మీ పేరు మీద గృహయోగం ఉండకపోయి ఉండొచ్చు, అందుకే మీరు కొన్న ప్రతిసారి కష్టాలు వస్తున్నాయి అని ఆయన జాతకం చూశారు. చూస్తే చతుర్థ స్థానం మకర లగ్నమే, చతుర్థంలో శని నీచ. అలా ఉన్నప్పుడు వాళ్ళ పేరు మీద కొనకూడదు, జీవిత భాగస్వామి పేరు మీద పిల్లల పేర్ల మీద కొనాలి. నాలుగో స్థానం కనుక పాడైతే వాళ్ళ పేరు మీద వాహనాలు, టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, భూమి కానీ గృహం కానీ కొనుగోలు చేయకూడదు. కొనుగోలు చేస్తే ఏమవుతుందంటే ఇప్పుడు అది బాగోలేదు. ఇప్పుడు చూడండి, కొంతమందికి ఫుడ్ ఎలర్జీస్ ఉంటాయి, వంకాయ తింటే పడదు, ఆలుగడ్డ తింటే పడదు, ఇట్లా కొన్ని ఉంటాయి. అలా ఫుడ్ ఎలర్జీ ఉన్నటువంటిది మీరు తిన్నారనుకోండి ఏమవుతుంది, పడదు. అలాగే జాతక చక్రంలో ఏ భావం అయితే పాడైందో అందులో చతుర్థ భావం కనుక పాడైతే వాళ్ళ పేరు మీద వాహనం తీసుకున్నా గృహం తీసుకున్నా కొంచెం డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది. అదే
సప్తమోక్ష క్షేత్ర యాత్ర Indian Railways Bharat Gaurav South Star Rail Tour Times ఆధ్వర్యంలో మహాలయ పక్షాల్లో అద్భుత యాత్ర సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ నుండి ఇరవై రెండవ తేదీ వరకు.
చతుర్థం బాగుందనుకోండి, ఆ ఇంటి ఆ ఇల్లు కొన్నప్పటి నుంచి బాగుందండి అంటూ ఉంటారు. సో వీళ్ళ పేరు మీద తీసుకోకూడదు, తీసుకుంటే ఇటువంటి సమస్యలు వస్తాయి. ఒక ఎత్తు అయితే, రెండవది సరైన సమయంలో కొంటున్నామా లేదా.
ఇది
ఎందుకంటే చతుర్థ భావానికి శుభగ్రహ సంబంధం ఉన్నప్పుడు కొనాలి. చతుర్థ భావానికి శుభగ్రహ సంబంధం లేదు, పాపగ్రహ సంబంధం కొంటే ఏమవుద్దంటే దాని ఫలితం కూడా అలా ఉంటుంది.
కొంతమంది గురుగారు ఇల్లు ఇబ్బంది పడుతూ ఉన్నారు.
అవునమ్మా,
ఆ ఇల్లు అమ్మేసి ఇంకో ఇంటికి వెళ్దాం అనుకుంటారు, వెళ్ళలేరు.
యా, అవును
ఇది అమ్మలేరు, ఇంకో చోటికి వెళ్ళలేరు.
అవును,
ఒక స్తంభన స్థితిలో ఉంటారు.
యా.
దాని నుంచి బయటపడాలంటే
దాన్ని స్ట్రక్కింగ్ యోగా అంటాము, దాన్నే పాపకర్తరి యోగం అని కూడా అంటూ ఉంటారు. అంటే కత్తెరలో పడిపోయాడు, పాపకత్తెరలో ఇరుక్కుపోయినట్టుగా ఉంటుంది. వాళ్ళకి మహాదశలు అంతర్దశలు ఏదైనా ఆ దశానాథుడు కనుక కంబస్ట్ అయ్యాడు, అస్తంగత్వ దోషంలో ఉన్నాడు రవితో, మహాదశ అంతర్దశానాథులు, అప్పుడు వాళ్ళకి స్తంభించిపోయినట్టుగా అవుతూ ఉంటుంది. కొన్నిసార్లు కొన్ని కొన్ని ఇళ్లల్లో మనం రెంట్కి వెళ్ళి కూడా అక్కడ ఉండిపోతాం.
ఒక తెలిసిన ఒక వ్యక్తి బాగా కష్టాలు అనుభవిస్తున్నాడు. ఒకరోజు వాళ్ళ ఇంటికి తీసుకుని, అయ్యా ఇది అస్సలు బాగాలేదు, మీరు రెంటిల్లే కదా ఖాళీ చేసి ఇంకోటి చూసుకుని దీన్ని రిపేర్ ఎలా చేసుకుంటారు, మీ సొంత ఇల్లు అయితే రిపేర్ చేసుకోవచ్చు ఏదైనా అంటే, ఏమో సార్ నేను బయటికి రాలేకపోతున్నా బయటికి రాలేకపోతున్నా నెలల తరబడి.
అవును.
నువ్వు వచ్చేవచ్చు కదా అంటే, ఓనరు నేను ఇవ్వకపోయినా ఏమనట్లేదండి, వేరే దగ్గరికి వెళ్తే అలా కాదు కదా. నేను అన్నాను, నువ్వు ఆ ఇంట్లో ఉండడం వల్లే రెంట్ కూడా కట్టలేకపోతున్నావు, ఆ ఇంటి నుంచి బయటకి వస్తే నువ్వు రెంట్ కట్టడమే కాకుండా నాలుగు డబ్బులు మిగిల్చుకోగలుగుతావు, నా మాట విను అన్నప్పుడు ఇంకా బలవంతంగా బయటకు వచ్చాక రిలీఫ్ అయ్యాడు. ఒక్కొక్కసారి ఏమవుద్దంటే కొన్ని ఇళ్లల్లో ఉండే దోషాలు వారిని బాగా కృంగదీస్తాయి.
అవును.
కొంతమందికి నేను ఇందాక చెప్పినట్టుగా గృహయోగం లేనటువంటి వ్యక్తి కొన్నాడు, నాలుగు డబ్బులు వచ్చాయి కదా అని వాళ్ళ పేరు అతని పేరు మీద, అది ఇబ్బంది ఇస్తుంది. మరొకటి ఏంటంటే ఆ ఇంట్లో ఒక్కోసారి వాస్తుదోషం ఒక ఎత్తు అయితే నెగటివ్ ఎనర్జీస్ కొన్ని ఉంటాయి, అవి కూడా వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. రాంగ్ టైంలో ఆ ఇంట్లోకి వెళ్ళడం. ఇప్పుడు కామన్గా మనం ఒక ఇల్లు గృహప్రవేశం చేసేటప్పుడు దానికి ఒక ముహూర్తం పెట్టుకుంటాం, చతుర్థ శుద్ధి, అష్టమ శుద్ధి, లగ్న శుద్ధి, పంచగ్రహితం చేసి, అదేవిధంగా చాలా లెక్కలు ఉంటాయి దానికి. ఆ రకంగా అవి సొంతింటికి అయితే చూసుకుంటాం, కానీ రెంటింటికి వెళ్ళేటప్పుడైనా ఒక మంచి రోజు చూసుకుని వెళ్ళడం చేసుకోవాలి. ఒక మంచి హోర, ఒక శుక్రహోరలోనూ గురుహోరలోనూ వెళ్ళినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది.
చాలా సంతోషం అండి. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలను వివరంగా మా అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.
వీక్షించారు కదండి, ఇది ఇవాళ మన ధర్మ సందేహాలు కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.